Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Good morning everyone. మేము కిచెన్లోకి తెచ్చుకున్న పుదీనా అండి ఇది. పుదీనా వాడేసిన తర్వాత దాని వేర్లు ఉంటాయి కదా, ఇట్లా పెట్టామన్నమాట. సో ఎంత బాగా వచ్చిందో చూసారా? సో ఖచ్చితంగా కొత్తిమీర కానీ పుదీనా కానీ ఇట్లా పెట్టుకుంటే చాలా మంచిగా వస్తుందండి. సో మనం బయట కొనుక్కోకుండా, ఒకవేళ కొనుక్కున్న మిగిలిన కాడలతో ఇలా చేసుకుంటే మనకి యూజ్ అవుతుంది అనమాట, ఎప్పుడు కావాలంటే అప్పుడు. సో ఈరోజు అదేవిధంగా కొత్తిమీర నేను పెట్టడం మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇట్లాగా మీకు అవైలబుల్గా ఉంటే, ఇదిగోండి నా దగ్గర మట్టి కుండ చిన్నది ఉంది, ఇది పెరుగుకుండ అనమాట. సో దీన్ని పడేయకుండా ఇట్లా ఒక ఫుల్గా కాకుండా కొంచెం ఖాళీ ఉండేలాగా మట్టి తీసుకోండి. తర్వాత ఇలా ధనియాలను నలుపుకోండి బద్దలు బద్దల కింద. సో అవి ఏంటంటే ఇట్లా చిమ్మేసుకోండి. వీడియోలో కనిపిస్తుంది కదండి, ఈ విధంగా చిమ్మేసుకుంటే ఏంటంటే మనకు చక్క లోపలికి వెళ్తాయి. సో కొంచెం ఒత్తిగా వేసుకోండి, కొన్ని వచ్చినా కొన్ని రాకపోయినా మిగిలినవన్నీ వస్తాయి అన్నమాట. సో ఇట్లా ఖచ్చితంగా మనం ఇంటి దగ్గరే ఏదో ఒకటి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఉంటాయి. మ్యాక్సిమం ప్లాస్టిక్ వాటర్ బాటిల్లో కన్నా ఇట్లా మట్టి కుండల్లో కానీ చిన్న చిన్న కుండీలు ఉంటాయి కదండి, అట్లాంటి వాటిల్లో పెడితే చాలా తొందరగా ఈజీగా వస్తాయి అన్నమాట. సో అదేవిధంగా కొంచెం ఇది కవర్ అయ్యేలాగా ఇంకొంచెం మట్టి కనిపిస్తుంది కదా, ఇట్లా మట్టి కవర్ అయ్యేలాగా మట్టి చిమ్మేయండి, సరిపోతుంది. సో ఇట్లాగా మీరు కొత్తిమీర ఒకటే కాదు, మనకి మెంతి ఆకు ఉంటుంది కదండి, మెంతి ఏంటంటే చాలా చిన్నగా ఉంటుంది. సో ఈజీగా వచ్చేస్తుంది మనం మెంతులు పెట్టుకున్నా కూడా. మెంతులు కూడా ట్రై చేయండి, మీకు ఎట్లా వస్తుంది ఏంటి అని చెప్పి. సో ట్రై చేసి మ్యాక్సిమం తోటకూర, పాలకూర అన్నిటికి కొంచెం స్పేస్ కావాలి. సో ఇలా కొత్తిమీరకిను మెంతి కూరను పుదీనాకి కొంచెం స్పేస్ తక్కువ కావాలన్నమాట. సో మాకంటే అవైలబిలిటీ ఉంది కాబట్టి మేము పెట్టగలిగాం. కొంతమంది ఏంటంటే సిటీస్లో ఉంటారు, వాళ్ళకి పెట్టడానికి అవ్వచ్చు అవ్వకపోవచ్చు. మ్యాక్సిమం పెట్టి ట్రై చేయండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది కొత్తిమీర మార్కెట్లో కొనుక్కురావడం కన్నా. అదేవిధంగా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. సో నీళ్ళు ఇలా చిలకరించండి, ఎక్కువ అలా పోసేయకండి. పోస్తే ఏంటంటే సీడ్స్ అన్నీ కిందకి దిగిపోతాయి అన్నమాట. అది దిగిపోవడం మూలాన దానికి జర్మినేషన్ అనేది సరిగ్గా రాదు. సో ఖచ్చితంగా ఇలా చిలకరిస్తే చాలు. ఇలా 2-3 టైమ్స్ డేకి చిలకరిస్తూ ఉండండి చాలండి. సో మనకు 3-4 డేస్కి మొలకలు వచ్చేస్తాయి. అవి ఏ విధంగా వచ్చినాయి ఏంటి అనేది చెప్పి నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే Radha$ravi YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.